బండారు చరణవరస కేఎల్బి పట్నం చాలా స్పీడ్ గా పరిగెడుతున్నాయి. రన్వే పై ఎవరు కూడా ఉండరాదు. రన్వే పై అలా మన జెండా దగ్గర వరసిద్ధి వినాయక యూత్ కమిటీ కుర్రాళ్ళు ప్రతి జెండా దగ్గర ఉండండి. చాలా స్పీడ్ గా పరిగెడుతున్నాయి. ఎవరు కూడా రన్వే పైకి రావద్దు. మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. కేఎల్బి పట్నం బండారు చరణవరస ఫస్ట్ మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉంది. అలాగే మెరడిమేమో ఆయిల్పాడు రెడీ చేయండి. మీ బండి మీ ఎడ్లు దగ్గరికి తీసుకురండి. ఒకటో రౌండ్ విజయవంతంగా పూర్తి చేసుకుంది. రెండవ రౌండ్ లో విజయవంతంగా అడుగుపెట్టింది. చాలా స్పీడ్ గా వెళ్తుంది. ఎవరు కూడా రన్వేపై ఉండరాదు. బండారు చరణాలు కేఎల్బి పట్నం వారి బండి రెండవ రౌండ్ లో పూర్తిగా తిరుగుతుంది. పూర్తి చేసుకోవడానికి రెడీ అవుతుంది. అలాగే మెరడిమామ వాయలపాడు ఐదవ బండి రెడీ చేయాలి. అలాగే ఆరవ బండి శ్రీ బంగారమ్మ తల్లి తుమ్కాపల్లి వారు, మీరు ఎక్కడ? ఆరవ బండి తుమ్కాపల్లి. ఎడ్లతో ఎడ్లు ఎడ్లు కూడా కనిపించాలి. బండారు చెన్నారస కేఎల్బి పట్నం రెండవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉంది. చరణారస కేఎల్బి పట్నం రెండవ రౌండ్ విజయవంతంగా పూర్తి చేసుకుంది. అలాగే మూడవ రౌండ్ లో అడుగుపెట్టింది. మూడవ రౌండ్ మూడవ రౌండ్ లో కూడా చాలా స్పీడ్ గా జరుగు పరిగెడుతుంది. ఎవరు కూడా రన్వే పైకి రాకూడదు. మరిడిమాంబ వాయలపాడు రెడీ ఉన్నారు. ఎడ్లు మరిడిమాంబ వాయలపాడు వాతావరణ దృష్ట్యా ఆలోచించి డ్రైవర్లు ఓనర్లు అందరూ కూడా మాకు సహకరించాలని, మా కమిటీ వారికి సహకరించాలని కోరుతున్నాం. మరిడిమాంబ వాయలపాడు ఎడ్లు తీసుకొచ్చేయండి. అలాగే బంగారమ్మ తల్లి తులకాపల్లి మూడవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. బండారు చరణవారస కేఎల్బి పట్నం, బండారు చరణవారస కేఎల్బి పట్నం మూడవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది.
సౌర్య ఎక్కడ పరిగెట్టినాడు రే? ఆడు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వేసిండు ఏకంగా.
బండారు చరణవారస కేఎల్బి పట్నం మూడవ రౌండ్ లో దగ్గరికి వస్తుంది. రన్వేపై ఉండకూడదు, తననే కదా. స్టాప్.